హలో అండి, welcome back our channel Sunny Telugu అమ్మాయి వ్లాగ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేనే వీడియో పెట్టినా నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. కర్బూజా జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలాగే వీడియో క్లిప్లో చూపించినట్టుగా కట్ కట్ చేసుకొని మిక్సీ జార్లో పీసెస్ని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్, డేట్స్, ఖర్జూర పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఏ ఉన్నా అవి యాడ్ చేసుకోండి. కాచి చల్లార్చిన మిల్క్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లా వీడియో క్లిప్లో చూపించినట్లుగా యాడ్ చేసుకొని దానిపైన గార్నిష్గా కొంచెం బూస్టు, అలాగే డ్రై ఫ్రూట్స్ కట్ చేసి యాడ్ చేసుకోండి. ఆ సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ని శుభ్రంగా వాష్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని డ్రై చేసుకొని ఎప్పుడైనా ఈవినింగ్ తినాలనిపించినప్పుడు స్నాక్గా తినొచ్చు. ఇలా ఇంట్లో తయారు చేసుకోండి. ఈ సమ్మర్కి చాలా వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఇలాగ కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, కావాలంటే ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఐస్ క్రీమ్ యాడ్ చేసుకోలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జ్యూస్ ఇలా ప్రిపేర్ చేసుకొని తాగండి. Thank you for watching. Take care. See you next video. Subscribe చేసుకోండి ప్లీజ్. లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోమాకండి. లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care.